హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని హెల్తీగా పొనగంటి కూర పెసరపప్పు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేది ఉంది. హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడు పప్పు ఆకుకూర అనేది మామూలుగా అందులో వేసి పప్పుతో ఉడకబెట్టి చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈసారి ఇలాగా కొంచెం ఫ్రై లాగా చేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పు అనేది మనకి అక్కడక్కడ ఈ ఆకుకూరతో కలుపుకొని తిన్నప్పుడు అండ్ అలానే పొనగంటి కూర కూడా హెల్త్కి చాలా మంచిదండి. సో అప్పుడప్పుడు ఇలా కాస్త డిఫరెంట్గా చేసి పెడితే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో దీని ప్రాసెస్ ఏంటంటే ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలి. అలానే కరివేపాకు, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక ఉల్లిపాయలని సగం ముక్కని కట్ చేసి చిన్న ముక్కలుగా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేగిపోయిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాసు పెసరపప్పుని మూడు కట్టల పొనగంటి కూర ఉందన్నమాట, అందుకని నేను ఒక గ్లాస్ పప్పుని అయితే యాడ్ చేసుకుంటున్నాను పెసరపప్పుని. మార్నింగే చేయాలి అనుకున్నప్పుడు ముందు రోజు నైటే నానబెట్టేసుకోండి, మనకి పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది అనమాట. సో పెసరపప్పు యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి కలిపేసుకొని అందులోని ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పొనగంటి కూర కూడా యాడ్ చేసుకొని సరిపడ ఉప్పు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టి మనం చక్కగా మగ్గించుకుంటే కనుక మనకి ఆ పొనగంటి కూర నుండి వచ్చిన వాటర్తోనే పప్పు అనేది కూడా నీ చక్కగా ఉడికిపోతుందండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆకుకూర అలానే పప్పు ఉడికిపోయిన తర్వాత అందులోని కావాల్సినంత వరకు పసుపు అలానే కారం కూడా యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకోవాలండి. కారం పసుపు అనేది పచ్చివాసన పోయినంత వరకు ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా కానీ అన్నంలో తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి అలానే పెద్దలకి అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడితే కనుక ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.